ఈరోజు వినిపించబోతున్న కథ రంగనాయకమ్మ గారు రచించిన పిల్ల చూపులు. వెంకట సుబ్బారావు బాగా చదువుకున్న యువకుడట. రేపో మాపో విదేశాలకెళ్ళబోతున్నాడట. పెళ్లి చేసుకుని మరీ పోదామనుకుంటున్నాడట. పెళ్ళాన్ని తీసుకునేనా ఏమో మరి. పెళ్లి చూపులు చాలా నవీనంగా అప్టుడేట్గా జరగాలన్నాడు. అసలు పెళ్లి చూపులంటే గంగిరెద్దును చూసినట్లు పిల్ల భామవేషం చూడ్డానికి కాదట. ఆ పిల్ల తెలివితేటలని ఆదర్శాలు అవి ఉన్నాయో లేవో తెలుసుకునేందుకట. అందుకే పిల్లతో ముఖాముఖి మాట్లాడాలన్నాడు సుబ్రావు వెంకట్. పిల్ల ఒప్పుకుంది. పిల్లగల వాళ్ళు ఒప్పుకున్నారు. అంతకుముందు ఓ వారం రోజుల క్రిందట అటు పెద్దలు ఇటు పెద్దలు ఏవేవో మాట్లాడుకున్నారు. కింద మీద పడ్డారు. ఇది సుబ్రావు ఒక్కడే పిల్లతో మాట్లాడడానికి వచ్చిన రెండో ఘట్టం. పిల్లగారిల్లు చాలా పెద్దది. సినిమాల్లో సెట్టింగ్లా అధునాతనమైనది. పెళ్లి చూపుల కోసం ప్రత్యేకమైన హడావిడి ఏమీ చెయ్యలేదు. పెళ్లి కూతురు కూడా ఎప్పట్లా కాటన్ చీరతో సింపుల్గానే ఉంది. ఆ పిల్ల కూడా బాగా చదువుకున్నదే. యూనివర్సిటీ అంతు చూసేసింది. అప్పటి నుంచి గోళ్లు గిల్లుకుంటూ కూర్చుంది. అలా గిల్లేస్తుంటే గోళ్లు మాత్రం ఎంతకని పెరుగుతాయి. విసుగొచ్చింది. ఏమీ తోచటం లేదట. పోనీ భార్య పాత్ర ధరించేద్దామా అని ఆలోచిస్తోంది. భర్త వేషం వేసి హిట్ అయ్యేవాడి కోసం, అవుతాడని నమ్మకం ఉన్నవాడి కోసం ఎదురు చూస్తోంది. అది పిల్ల ప్రస్తుత ఆశ్రమం. సుబ్రావు సిగరెట్తో సిగరెట్ అంటించుకుంటూ సీరియస్గా ఆలోచిస్తూ ఓ సోఫాలో ఇబ్బందిగా కూర్చుని ఉన్నాడు. పిల్ల తండ్రి ఆ ఇంటి యజమాని ఏవో కాలక్షేపం కబుర్లు చెప్తున్నాడు. పెళ్లి కూతుర్ని జబ్బు మనిషిని పట్టుకున్నట్టు ఎవ్వరూ పట్టుకోలేదు. ఆ పిల్ల ఒక్కతే మామూలుగా నవ్వుతూ వచ్చింది. వస్తూనే వెంకట సుబ్బారావుకి నమస్కారం చేసింది. వాళ్ళ నాన్న దగ్గర మరో సోఫాలో కూర్చుంది. అప్పటికి తేరుకొని కంగారు పడిపోయాడు Subbarao. Excuse me, excuse me, I'm very sorry, ఏదో ఆలోచిస్తున్నాను, మిమ్మల్ని రిసీవ్ చేసుకోలేదు. ఇప్పుడు నమస్కారం పెట్టాలా అక్కర్లేదా అలా ఆలోచిస్తూ గబగబా అన్నాడు. పిల్ల కొంచెం నవ్వింది. పర్వాలేదులేండి అంది మృదువుగా. ముసలాయన తనిక తప్పక తప్పుకోవచ్చనుకుని కాలక్షేపానికో పేపర్ అందుకున్నాడు. ఓసారి కూతుర్ని చూస్తూ పెద్దరికమంతా ప్రదర్శించి సుబ్బారావును చూపిస్తూ, ఈయన నీతో మాట్లాడాలనే వచ్చారమ్మా. నిన్ను అడిగిన వాటికి నీకు తెలిసినట్లు చెప్పు. నీకేవైనా అడగాలనుకుంటే అడుగు, that's all అని పేపర్ అడ్డం పెట్టుకుని రాజకీయాశ్రమంలో మునిగిపోయాడు. సుబ్బారావు పిల్ల కేసు చూశాడు. పల్చగా, తెల్లగా, అందంగా, సింపుల్గా నచ్చుతున్నట్టే ఉంది. పిల్ల కూడా సుబ్రావును చూసింది. టైట్గా బట్టలు, సమ్మర్ క్రాఫింగు, బోడి మొహం, మీసాల్లేని మొహం అని గమనించ ప్రార్థన. స్మార్ట్గా ఉన్నాడు చూడ్డానికి. 2 నిమిషాలు చూసింది, ఏమైనా అడుగుతాడేమోనని.
ఎంతైనా ఇంటి వాళ్లకున్న చొరవ వీధి వాళ్లకుండదు కాబట్టి అతగాడి బిడియం తొలగించడానికి మీరే ట్రైన్లో వచ్చారు అంది కీ ఇస్తూ. అందుకున్నాడు. అసలు మెయిల్లో రావాలనుకున్నానండి. నాకసలు టైం అంతా జర్నీలో వేస్ట్ చేయటం అంటే పడదు. వెధవది మెయిల్ మిస్ అయింది. జనతాలో రిజర్వేషన్ కుదరలేదు. వెధవది ప్యాసింజర్లో వచ్చాను. హోటల్లో రూమ్ బుక్ చేసుకుని కొంచెం రెస్ట్ తీసుకున్నాను. డర్టీ ట్రైన్స్, డర్టీ గవర్నమెంట్స్ అన్నాడు సెంటు పూసుకున్న సిల్క్ రుమాలుతో రుసరుసలాడుతున్న మొహమొత్తుకుంటూ. నిజమేనండి, ఈ రోజుల్లో ట్రైన్స్లో ప్రయాణం అంటే భయం వేస్తోంది. తను ఒప్పేసుకుని సానుభూతి చూపించింది అమ్మాయి. ఆ సందడిలో కాసేపు ధారాళంగా మాట్లాడేశాడు గవర్నమెంట్ గురించి. గవర్నమెంటు పనిచేసేది తెలీదట, ఎన్నో చెయ్యాలట, ఎంతో సంస్కరించాలట, వెదవది ఏమీ చెయ్యదట, ఫూలిష్ గవర్నమెంట్ అన్నాడు చివర. మాట్లాడి మాట్లాడి హఠాత్తుగా అడిగాడు పిల్లని, మీ పేరేమిటి? What is your name? పిల్ల మల్లెపువ్వులా నవ్వింది. మా అమ్మమ్మ పేరే పెట్టారట నాకు, పాత పేరే లేండి, సూరమ్మ. సుబ్రావు మొహం చూడాలి, కళ్ళు మిటకరించాడు. నా పేరు బావుందా మీకు? సూరమ్మ అడిగింది. ఆహా, బావుండటానికేం గాని మీకు తెలుసు పాత పేరు బావులేదు. మరెలాగా? ఎలాగేమిటి, మార్చేసుకోవాలి, లేకపోతే బావోదు. ఎలా మార్చుకుంటే బాగుంటుందంటారు? సుబ్రావు కాసేపు క్విక్గా ఆలోచనలు పరిగెత్తించాడు. సునీత, సుతీన, సులేఖ, సుఖేల, సుజాత, సుతాజ, సుందరి. సుందరి అంటే చాలా బ్యూటిఫుల్గా, సింపుల్గా, వండర్ఫుల్గా ఉంది. సూరమ్మ కాసేపు ఆలోచించింది. మరి మీ పేరు మాత్రం సుబ్బారావు అంటే ఏం బాగుంది, మీరు మార్చేసుకోండి. సుబ్రావు కొంచెం తెల్లబోయాడు. అసలు నన్నలా ఎవ్వరూ పిలవరు, వెంకట్ అంటారు. వెంకట్ అంటే మాత్రం కిషోర్లా ఉందా, ప్రదీప్లా ఉందా? లేదనుకోండి. అసలు మా మదర్కి చాలా కాలం వరకు పిల్లలు లేరని ఎన్నో మొక్కులు మొక్కిందట. ఓసారి వెంకటేశ్వర స్వామి పటం కల్లో కనపడిందట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నిజంగా దొడ్లో కనబడ్డాడట. ఆ తర్వాతే నేను పుట్టానట. అందుకని నాకు ఈ పేరు పెట్టారు. అందుకే నేను ఊరుకున్నాను సకారణంగా మాట్లాడాడు వెంకట సుబ్బారావు. సూరమ్మ తెగ ఆశ్చర్యపోయింది. నా పేరు మా అమ్మమ్మ పేరే గాని మీ పేరు అబ్బో కొన్ని యుగాలు పాతది. పర్వాలేదు, సునీలని మార్చేసుకోండి, బాగుంటుంది. కుర్రాడు కాసేపు ఆలోచించి కొంచెం ఆలోచించాలి అన్నాడు. పోనీలేండి, మీకు ఇష్టం లేకపోతే మార్చుకోవద్దు, నా పేరే మార్చుకుంటాను. కానీ చెప్పండి, పర్వాలేదు. అసలు శుభలేఖల్లో మన పేర్లెలా ఉండాలంటారు? సుబ్రావు కొంచెం నవ్వాడు. ఎలాగేమిటి, మామూలుగానే సుందరిని సుబ్బారావుకిచ్చి పలానా చోట వివాహం. అదుగో అందుకే అడిగాను, ఒక మనిషిని ఇంకో మనిషికి ఇవ్వటం ఏమిటండి? అక్కడే మొదలవుతుంది ఆడదాని బానిసత్వం. కాకపోతే సుబ్బారావుని సుందరికి ఇచ్చి అని ఎందుకు వెయ్యకూడదు? వెయ్యొచ్చు. ఆహా, వెయ్యకూడదు కదండి. అరే అదెలాగా, అది మన సాంప్రదాయం కాదు, భారత కల్చర్కే విరుద్ధం.
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తెగబడి మాట్లాడుకోవటం మన సాంప్రదాయమేనంటారు, మన కల్చరేనంటారు. ఇది వేరు. మీరిలా వాదిస్తే ఎలాగా? ఎలాగంటే ఏముంది, ఎవరికెవరికి ఇవ్వటం కాదు, సుందరికి సుబ్బారావుకి పలానా చోట వివాహమగును కాబట్టి అందరూ రండి అంటే సరిపోతుంది. అవును, బాగానే ఉంది, బాగుంది, బాగుందండి. మరేమోనో సుందరంటే నా ఫ్రెండ్స్కి చుట్టాలకి ఎవ్వరికీ తెలీదు. అందుకని సూరమ్మ అనే సుందరికి వెంకట సుబ్బారావుకి వివాహ మగును అని ఉండాలి. బాగుంది కదండి. సుబ్బారావు మొహం మళ్ళా చూడాలి. ఈ పిల్ల ఏ బళ్ళో చదివిందో పాడుబడి. కాలికేస్తే మెడకి, మెడకేస్తే కాలికినా? నాన్సెన్స్. ఏం మీకు ఇష్టం లేదా? అబ్బే పర్వాలేదు, అలాగే బాగుంది, అదే బాగుంది. Thanks. Sorry, అసలు సంగతి అడగటం వెనక పెట్టాను. మీ అభిప్రాయం ఎంతలో ఉందంటారు? అదే డౌరీ మాటలేండి. సుబ్రావు కొంచెం సిగ్గిల్లాడు. అదంతా పెద్దవాళ్ళు మాట్లాడుకున్నారు కదండి, అది మనకు సంబంధించింది కాదంటారా? అబ్బే అది కాదు, అది సెటిల్ అయిపోయింది కదా అని. అదే నాకు ఇష్టం లేదు. మీ వాళ్ళు 80,000 అడిగారు, మా వాళ్ళు ఇచ్చేస్తామన్నారు. పై లాంఛనాలన్నీ కలుపుకుంటే ఓ లక్ష వరకు పాకింది. కానీ మీరేమీ అనుకోవద్దు, కట్నం ఇస్తేనే కానీ నన్ను పెళ్లి చేసుకోవటానికి ఇష్టపడని వ్యక్తి నాకు అక్కర్లేదు. అలాంటి వాళ్ళని నేను చాలా హేట్ చేస్తాను. మూడోసారి చూడాలి సుబ్రావు మొహం. సారీ, ఎమోషనల్గా మాట్లాడాను, మీరు నన్ను అపార్థం చేసుకోకండి. కేవలం వ్యక్తుల మధ్య బలపడ్డ అభిప్రాయాలకి విలువ ఉంటుంది. డబ్బుకి హోదా ఉండొచ్చు కానీ దానికి వ్యక్తి కన్నా ఆర్థికమైన అధికమైన విలువ ఎప్పుడూ ఉండదు. ఏమంటారు? సుబ్రావు మైండ్ చకచక ఆలోచించేస్తోంది. క్విక్ క్విక్ ఏదో నిర్ణయానికి వచ్చేయాలి. ఈ పిల్ల మహా తెలివైందిలా ఉంది, గడుసుదిలా ఉంది. ఇవాళ కట్నం వద్దన్నా రేపు తన వాటా తను తెచ్చేసుకుంటుంది, ఊరుకోదు. పుట్టింటి వాళ్ళకి చస్తే దొబ్బబెట్టదు. ఈ ముసలాడు మాత్రం కన్న కూతుర్ని అన్యాయం చేస్తాడా? హారి వీడి కడుపుడక పుట్టగతులుంటాయా? అసలు ఆడపిల్లలకు కూడా తండ్రి ఆస్తిలో సమాన వాటాలట ఉన్నాయట. ఏదో సినిమాలో చూపించారు. మాట్లాడకుండా ఆ మూడు ముళ్ళు వేసేసి నా భార్య వాటా కక్కుతావా చస్తావా జైలుకెళ్తావా అని బెదిరిస్తూ ఓ సూట్ పడేస్తే సరి, ఎక్కడికి పోతాడు? My God, foreign journey, America. America మాటేమిటి? అసలు అందుకే కదా ఈ తిప్పలన్నీ. డబ్బు కావాలి, డబ్బు. చేస్తే ఇవ్వను పొమ్మన్నాడు ఫాదర్ ఓసారి అడిగితే. అసలు చావనే చావను పొమ్మన్నాడు రెండోసారి అడిగితే. పెళ్లి చేసుకుని కట్నం తెచ్చుకుని ఇష్టం వచ్చినట్టు తగలేసుకోమన్నాడు ముచ్చటగా మూడోసారి. What a good suggestion. 80,000, 80,000 చేతిలో పడిపోయాయి అనుకున్నాడు ఇంతవరకు. ఇప్పుడు మడత పేచి. ఏమిటంత ఆలోచిస్తున్నారు? కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకోవటం మీకు ఇష్టం లేనట్టుంది. నోనో, అది కాదు, అదేం కాదు. అసలు నేను డౌరీ సిస్టమ్నే హేట్ చేస్తాను. సంతలో పశువులా అమ్ముడుపోవటానికి నేనేం సంతలో పశువునా? మన ఆదర్శాలు రెండూ కలిశాయి. I am Very happy, very very happy. కానీ మా ఫాదర్ ఏమంటాడోనని. ఏమీ అనరు, మీ అభిప్రాయం చెప్పండి. చెప్తాను చెప్తాను, I will tell him. పేపర్లో మాయమైన ముసలాయన హఠాత్తుగా బయటపడి, హార్ని, ఇదేం విడ్డూరం, అమెరికా విమానాలన్నీ పాత డబ్బాల్లాగా పెంకు పురుగుల్లాగా తుక్కు తుక్కుగా రాలిపోతున్నాయే, వాళ్ళ మ్యానుఫ్యాక్చరు అలా తగలబడుతోంది స్వగతం గట్టిగా చెప్పుకుంటూ ఆశ్చర్యపడిపోయాడు. అబ్బా, నెమ్మదిగా చదువుకోనాన్నా, డిస్టర్బ్ చేస్తున్నావు మమ్మల్ని అంది కొంచెం విసుక్కుంటూ సూరమ్మ సుబ్రావు కేసు చూస్తూ. అసలు వరకట్నానికి స్త్రీధనానికి తేడా ఉందండి అంటూ విషయం మళ్ళా ఎత్తుకుంది. ఏమిటది? చాలా ఉంది. కట్నం అంటే అది కేవలం బేరం. అదంతా పెళ్లి కొడుకు చేతిలో పడుతుంది. అదంతా ఎలా ధ్వంసమైపోయినా పిల్ల తరపు వాళ్ళు అడగటానికి వీల్లేదు. వేల కొద్దీ కట్నం ఇచ్చి తాడు కట్టించుకున్న తర్వాత పిల్లగతి అదోగతే. పువ్వులకో ఆనా డబ్బులు కావాలంటే ముష్టెత్తాలి. అలా నరకాలను అనుభవిస్తున్న వాళ్ళని ఎందరినో చూస్తున్నాను. స్త్రీధనం అంటే అలా కాదు. పుట్టింటి వాళ్ళిచ్చే తృణమో పణమో పిల్ల పేరున ఉంటుంది. తన అవసరాలు తను చూసుకుంటుంది. అవసరమైతే భర్తకి సహకరిస్తుంది. అసలు చిన్న పెద్ద ఆడ మగ భేదం లేకుండా ఏ మనిషికైనా ఆర్థిక స్వాతంత్రమే ముఖ్యం. మీ తండ్రి మీకిచ్చే ఆస్తి మీ పేరే ఉంటుంది కదా, అలాగే నా తండ్రి నాకిచ్చే ఆస్తి నా పేరే ఉంటుంది, ఉండాలి. సుబ్బారావు అమాయకంలో పడి స్పష్టంగా తెల్లబోయాడు. ఈ పిల్ల తాళాలు బొడ్లో బిగించేలా ఉంది. రెంటికి చెడిపోను కదా. My God, నాకేం దారి? ఒప్పుకోనా వద్దా? పిచ్చిగాని ఎన్ని కబుర్లు చెప్పిన ఆడవాళ్ళైనా పెళ్ళయ్యాక మొగుడి గుప్పిట్లోకి రావాల్సిందే. ఒప్పేసుకుంటాను. 1,00,000 రూపాయలు, 1 lakh. మీకు ఇష్టం ఉన్నట్టు లేదు. అబ్బే అదేం లేదు, నాకిష్టమే, నాకెంతో ఇష్టం. మీరు నాకు బాగా నచ్చారు ముసిముసి నవ్వులు నవ్వుతూ చెప్పాడు సుబ్రావు. నువ్వు నాకు చాలా నచ్చావు సుందరి అని కూడా అనాలని మనసు తెగ పీకేస్తోంది. ఇప్పుడు కాదు, సాయంత్రం బీచ్కి వెళ్ళినప్పుడు లేదా పిక్చర్కి వెళ్ళినప్పుడు. ఇంకా నన్నేమైనా అడగాలా? ఛాన్స్ ఇచ్చింది సూరమ్మ. ఏం లేదు. మీకు పాటలొచ్చా? ఎందుకంటే నాకు మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. I like music very much. వచ్చు అందా అమ్మాయి నవ్వుతూ. సుబ్రావు సోఫా వెనక్కి వాలి అరమోడ్పు కన్నులు పెట్టి కూర్చున్నాడు. పాడమని నన్నడగ తగునా అంటూ ఎత్తుకుంటుందనుకున్నాడు. ఎంతకీ పాడదు సరికదా, ఏం అలా కూర్చున్నారు అని అడిగింది. సుబ్రావు కొంచెం తెల్లబోయాడు. సర్దుకుని స్టైలిష్గా నవ్వుతూ మీరు పాడితే వినాలని ఉంది అన్నాడు. సారీ, నాకు పాడటం రాదండి. మా తమ్ముడు సినిమా పుస్తకాలు అవి కొని తెచ్చుకుంటాడు, పాటలన్నీ చదువుతుంటాను. వన్స్ మోర్ చూడాలి సుబ్రావు మొహం. కోపం వచ్చిందేమో జవాబు చెప్పలేదు. చిరాగ్గా టైం చూసుకున్నాడు.
నన్ను అడిగి తెలుసుకోవాల్సిందేమీ లేదా? మాట్లాడండి ప్లీజ్ నవ్వుతూ అర్థించింది అమ్మాయి. సుబ్బారావు కోపం పటాపంచలైంది. తేలిగ్గా నవ్వేశాడు. ఏమీ లేవండి, మీకు వంటొచ్చా కుట్లొచ్చా అంటూ సిల్లీగా అడగటం I hate that nonsense. Thanks. Suramma సోఫాలో నుంచి లేచింది. నాన్న, నేను లోపలికి వెళ్తున్నాను అంది వాళ్ళ నాన్నను ఉద్దేశించి. వెంకట సుబ్బారావు కేసు చూసి చిరునవ్వు చిందించింది. మీరు నన్ను క్షమించాలి, నా మనసులో మాట చెప్పేస్తాను. నేను మీకు నచ్చానన్నారు, బాగుంది. మీరు కూడా నాకు నచ్చారో లేదో నన్ను అడిగి తెలుసుకోవాలని తెలియలేదు మీకు. అసలు మీ అభిప్రాయాలేవి స్థిరంగా లేవు, క్షణానికోలాగా మార్చేసుకోగలిగారు. క్షమించాలి నన్ను, మీరు నాకు నచ్చలేదు. ఇక చూడండి సుబ్రావు మొహం. సమాప్తం. పిల్ల చూపులు సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.